జయ దేవ జయ దేవ జయ దీన శరణ్య అనుపమ కారుణ్య విధుశేఖర భారతి గురు పరహంస వరేణ్య జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ దీన శరణ్య అనుపమ కారుణ్య విధుశేఖర భారతి గురు పరహంస వరేణ్య జయ దేవ జయ దేవ. గురుచరణాంబుజభృంగ త్యక్తాఖిల సంగ నత జన సదయాపాంగ కృత సంసృతి భంగ జయ దేవ జయ దేవ. గురుచరణాంబుజభృంగ త్యక్తాఖిల సంగ నత జన సదయాపాంగ కృత సంసృతి భంగ జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ దీన శరణ్య అనుపమ కారుణ్య విధుశేఖర భారతి గురు పరహంస వరేణ్య జయ దేవ జయ దేవ. శృతిశాస్త్రావన దీక్షా నయ బోధన దక్ష పతితోద్ధరణ.
త్వరగా అందరూ కూర్చోండి దయచేసి. సాక్షాత్తు ఆదిశంకరుల స్వరూపం శ్రద్ధలతో ఆ పరమేశ్వరుణ్ణి మనం దర్శించుకుంటున్నాం. భక్తి శ్రద్ధలతో వినండి.
జయ జయ హే శారదాపీఠ శ్రిత
మనము ఫోటోలో చూడడం తప్ప మనకెవరికి తెలియదు. కానీ ఇవాళ ఆ ఆదిశంకరుల స్వరూపమే మన ముందు సభ సంరక్షణ, ఇవన్నీ విషయాల్లో మనమంతా కూడా ధర్మ మార్గంలో వెలిసేలా అనేక సభల్లో అనేక చోట్ల వారి యొక్క విజయయాత్రలో వారి సందర్శన ద్వారా, సమావేశాల ద్వారా, గురువందనాల ద్వారా యావత్తు తెలుగు లోకాన్ని పునీతులు చేస్తున్నారు. ఇవాళ జగద్గురు విధుశేఖర భారతీ స్వామి వారి యొక్క ప్రేరణతో, వారి యొక్క ఆదేశంతో మనమంతా కూడా కుల మత వర్గ ప్రాంత వివక్ష లేకుండా ధర్మబద్ధంగా ధర్మ మార్గంలో నడిచేలా వారు మనకందరికీ ఆశీర్వాదం కలిగిస్తున్నారు. మన పూర్వజన్మ సుకృతం, ఎన్ని జన్మలున్నా మనకి ఈ జన్మలో ఇటువంటి ఒక పుణ్యం రాదు. ఎందుకంటే ఈ గ్రామం ఇంత పునీతమైంది. మహాసన్నిధానం జగద్గురు శంకరాచార్య భారతీ తీర్థ స్వామి వారిని చేసిన వారిని పునీతులు చేశారు. ఇవాళ సన్నిధానం వారు జగత్తులైన మనందరికీ ఎంత భాగ్యం. ఇలాంటి ఈ ఈ యొక్క రుద్రేశ్వరాలయం, అదేవిధంగా త్రిగుణేశ్వరాలయంలో కూడా వారి పాదం మోపి దాన్ని అత్యద్భుత క్షేత్రంగా విరాజిల్లేలా తమ ఆశీస్సులు మనల్ని ప్రసరింపజేశారు. వారి అనుగ్రహంతో త్వరలోనే దేవోక్తంగా దానికి రుద్రేశ్వరాలయం, అదేవిధంగా రామాలయం యొక్క ఆలయాన్ని కూడా శిలాన్యాసానికి శిలపై కూడా వారు వారి చేతిలో వారి కార్యక్రమంలో కూడా పుష్పాలు పూజ చేసి మనల్ని ఆశీర్వదించారు. కోటి రూపాయలతో ఆ ఆలయం కూడా నిర్మాణమైంది. మన అదృష్టం భవిష్యత్తులో విజయయాత్రలో వారి కార్యక్రమం మీదనే దాని ప్రతిష్ట కూడా చేసుకుందామని ఒక ఆశగా ఎదురు చూస్తూ ఇప్పుడు మా రుద్రేశ్వరాలయం ట్రస్ట్ తరఫున స్వామి వారికి ఒక జ్ఞాపికను అందజేస్తూ స్వామి వారి ఆశీర్గ్రహాన్ని పొందుతాం. అది సార్.
త్రయీ వేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలతురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతివిడంబం హృది భజే. ఒక ఉత్తమమైనటువంటి కార్యం ఏమిటంటే, నూతనంగా ఒక దేవస్థానాన్ని నిర్మాణం చేసి ఆ దేవస్థానంలో భగవంతుణ్ణి ప్రతిష్ఠ చేసి ఆ ప్రాంతంలో ఉండేటటువంటి వాళ్ళందరూ ఆ దేవస్థానానికి వచ్చి భగవంతుణ్ణి సేవించుకునేటటువంటి అవకాశాన్ని కల్పించడం, ఇది ఒక ఉత్తమమైనటువంటి కార్యం.
అయితే దీనికంటే కూడా ఉత్తమమైన కార్యం ఏదంటే ఉన్న దేవస్థానాలను జీర్ణోద్ధారం చేసి వెనకటి వాళ్ళు ఎంతో కష్టపడి నిర్మాణం చేసినటువంటి అనేక దేవస్థానాలను ఎలాగైతే ఇదివరకు ఆ దేవస్థానంలో పూజా ఉత్సవాదులన్నీ జరిగేవో అదే రకంగా ఆ సంప్రదాయాన్ని తిరిగి ఏర్పరచడం అనేది తతోపి ఉత్తమమైనటువంటి ఒక కార్యం. అటువంటి కార్యం ఈ ఊళ్ళో రుద్రేశ్వర స్వామికి జరిగింది. అత్యంత ప్రాచీనమైనటువంటి ఈ దేవస్థానం జీర్ణోద్ధారం గావింపబడి అక్కడ స్వామి యొక్క ప్రతిష్ఠ మరల జరిగి ఆ స్వామి యొక్క సేవలు ఉత్సవాదులన్నీ విశేషంగా జరుగుతున్నాయి. ఇది అత్యంత సంతోషకరమైనటువంటి విషయం, అత్యంత ప్రశంసనీయమైనటువంటి విషయం. భగవద్ అనుగ్రహం ఉంటే మనిషి యొక్క జీవితం సార్థకం అవుతుంది. భగవద్ అనుగ్రహం వల్లనే ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలి. దేవతల్లో పరమేశ్వరుడికి ఉన్నటువంటి వైశిష్ట్యం అపారమైనటువంటిది. ఆయన ఎన్నో అసాధారణమైనటువంటి కార్యాలను చేశాడు లోకోద్ధారం కోసం. దేవతలు క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు అమృతం కోసం ఎన్నో పదార్థాలు బయటకు వచ్చినాయి. కౌస్తుభమణి, కామధేనువు, చంద్రుడు మొదలైనటువంటి అనేక పదార్థాలు వచ్చినాయి. ఈ రకమైన మంచి పదార్థాలు వచ్చినప్పుడు అందరూ తీసేసుకున్నారట. ఇది నాకు కావాలి, నాకు కావాలి అని అందరూ తీసేసుకున్నారు. అయితే ఒకానొక సందర్భంలో ఒక గొప్ప విషం, కాలకూట విషం బయటికి వచ్చింది. అదొచ్చినప్పుడు మాత్రం అందరూ వెనక్కి పరిగెత్తారు. దీన్ని తీసుకోవడం మా ఎవరి వల్ల కాదు అని వెనక్కి అందరూ దూరంగా పరిగెత్తారు. అలాగని ఆ విషాన్ని వదిలేయడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే వదిలేస్తే అది సమస్త లోకాలను దహించేస్తుంది. అటువంటి విషం ఎవ్వరూ దాన్ని తీసుకోవడానికి సిద్ధంగా లేరు, దాన్ని వదలడానికి వీల్లేదు. మరి అట్లాంటి సందర్భంలో మమ్మల్ని కాపాడాల్సింది నువ్వే అని ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. ఈశ్వరుడు తప్పకుండా కాపాడుతాను అని అన్నాడు. ఆ విషాన్ని తాగేశాడు. ఎంతో లీలగా ఆ విషాన్ని స్వీకరించాడు, తన కంఠంలో నిలుపుకున్నాడు, నీలకంఠుడయ్యాడు. అదే రకంగా త్రిపురాసుర సంహారం చేశాడు పరమేశ్వరుడు. ఆ త్రిపురాసురుడు మూడు లోకాల్లో మూడు పురాలను నిర్మించుకొని దేశ లో సమస్త లోకాలకు క్షోభను కలిగిస్తూ ఉండేవాడు.
నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, మళ్ళీ ఫోన్
వాళ్ళని సంహరించాలంటే అది వేరే ఎవరికి సాధ్యం కాలేదు. అప్పుడు అందరూ ఈశ్వరుణ్ణి ప్రార్థించినప్పుడు ఆయన గొప్పగా యుద్ధ సన్నాహాలు చేసుకుని వెళ్ళి వాళ్ళను సంహరించాడు. ఎలా సన్నాహం చేసుకున్నాడు యుద్ధానికి అని అంటే, ఆ యుద్ధం చేసేటప్పుడు యుద్ధానికి వెళ్ళడానికి ఒక రథం కావాలి. ఆ రథం ఏది అంటే భూమండలాన్నే తన రథంగా చేసుకున్నాడు, సమస్త భూమండలాన్ని. అలాగే రథానికి రెండు చక్రాలు కావాలి. ఆ చక్రాలుగా వేటం చేసుకున్నాడంటే సూర్యచంద్రులిద్దరిని రెండు చక్రాలుగా చేసుకున్నాడు. రథానికి అశ్వాలు కావాలి, నాలుగు వేదాలను నాలుగు అశ్వాలుగా మార్చుకున్నాడు పరమేశ్వరుడు. ఒక ధనుస్సు కావాలి, ఆ బంగారు పర్వతమైనటువంటి మేరు పర్వతాన్ని తన ధనుస్సుగా మార్చుకున్నాడు. దానికి ఒక అల్లెతాడు కావాలి ధనుస్సుకి, ఆ వాసుకి అనే మహాసర్పాన్ని అల్లెతాడుగా మార్చుకున్నాడు. ఒక బాణం కావాలి, శ్రీ మహావిష్ణువునే తన బాణంగా మార్చుకున్నాడు. ఈ రకంగా ఇంత సన్నాహం చేసుకుని ఈ జగత్తులో ఉండేటటువంటి సమస్త పదార్థాలను క్షణంలో సృష్టించగలడు, క్షణంలో లయం చేయగలడు. తనకి ఎలా కావాలంటే ఆ పదార్థాన్ని అలా మార్చుకోగలడు. ఈ జగత్తుని పరిపాలించగలడు ఆ పరమేశ్వరుడు. ఒకే ఒక బాణంతో ఎక్కడి నుంచి గురి చూసి కొడితే మూడు పురాలు ఒకేసారి ధ్వంసం అవుతాయో అటువంటి ఒక ప్రదేశానికి వెళ్ళి ఆ ప్రదేశం నుంచి గురి చూసి ఆ ఒక్క బాణంతో ఏ శ్రీ మహావిష్ణువుని బాణంగా చేసుకున్నాడు. ఆ ఒక్క బాణంతో మూడు పురాలను సంహారం చేశాడు. మూడు పురాలను ధ్వంసం చేసి త్రిపురాసుర సంహారం చేశాడు. ఇటువంటి అసాధ్యమైన కార్యం ఆ పరమేశ్వరుడు చేసి సమస్త లోకాలను అనుగ్రహించాడు. పరమేశ్వరుడికి ఇంకొక గుణం ఉన్నది, ఆయన అత్యంత శీఘ్రంగా వరాన్ని అనుగ్రహిస్తాడు. ఆయనకి ఆశుతోషుడు అని ఒక నామం. ఆశు అంటే శీఘ్రం, శీఘ్రంగా వరాన్ని అనుగ్రహిస్తాడు అని ఆయనకు ఒక ప్రసిద్ధి. ఇంకొక ప్రసిద్ధి ఏమిటంటే ఎంత శీఘ్రంగా వరాన్ని ఇస్తాడో సంతోషం అయితే అంతే శీఘ్రంగా తప్పు చేస్తే అపర శిక్షను కూడా ఇస్తాడు. ఆ మన్మథుణ్ణి దహనం చేశాడు పరమేశ్వరుడు. వాడు తనకి తన మనస్సులో వికారాన్ని కలిగించాలి అని ప్రయత్నం చేస్తున్నాడు అని ఒక్క క్షణం తెలిసిన వెంటనే పరమేశ్వరుడు తన మూడో కంటి అగ్నితో వాడిని దహించేశాడు. అందరూ చెప్పారట ఆ సమయంలో, స్వామి వాడు దేవతా కార్యం కోసం వచ్చాడు, వాడిని ఏం చెయ్యొద్దు. అందరూ దేవతలందరూ ప్రార్థించారట. వాళ్ళందరూ ప్రార్థిస్తూ ఉండగానే పరమేశ్వరుడు వాడిని దహించేశాడు.
కాబట్టి ఈ రకంగా అసాధారణమైన మహి మహామహిమ సంపన్నుడైన పరమేశ్వరుడు మన యొక్క భక్తికి మెచ్చి మనకి సమస్త వరాలని అనుగ్రహిస్తాడు. మనం అపరాధం చేస్తే మనకి శిక్షను కూడా ఇస్తాడు. కాబట్టి అటువంటి భగవంతుడి యొక్క విషయంలో అపారమైనటువంటి భక్తితో ఉండి సేవను చెయ్యాలి. తద్వారా ఆయన అనుగ్రహానికి పాత్రులం కావాలి. తప్పు చేయకూడదు. తప్పు చేసి ఆయన ఆగ్రహానికి పాత్రుడు కాకూడదు. మనకి భగవద్ అనుగ్రహం కావాలి, భగవద్ ఆగ్రహం కాదు. కాబట్టి అటువంటి భగవద్ అనుగ్రహానికి మనం పాత్రులం కావాలంటే భగవత్ సేవ చెయ్యాలి. అటువంటి భగవత్ సేవలో ఉత్తమమైనటువంటి కార్యం మన ఊళ్ళల్లో ఉండేటటువంటి దేవస్థానాలను జీర్ణోద్ధరణ చేయడం. కొత్తగా దేవస్థానాలను నిర్మించడం అనేది ఉత్తమమైనటువంటి కార్యం, అందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఉన్న దేవస్థానాలను నిర్లక్ష్యం చేసి కొత్తగా దేవస్థానాలను కడితే తద్వారా ఏ ప్రయోజనము లేదు. ఒకవైపు ఒక దేవస్థానాన్ని నిర్లక్ష్యం ఉండి ఆ దేవస్థానంలో ఉండేటటువంటి పరమాత్మ ఆ ప్రాంతంలో ఉండేటటువంటి సమస్త ఆస్తిక మహాజనులను అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇటువంటి ఈ ఉత్తమమైన కార్యం ఈ కొండపాకలో రుద్రేశ్వర స్వామికి జరిగింది. అందులోనూ ఇప్పుడు ఆయన శర్మ గారు చెప్పారు, వేరే ఎవ్వరి సహాయం తీసుకోకుండా మేమే, అంటే ఈ ఊరి వాళ్ళు మేమందరం కలిసి కష్టపడి దీన్ని నిర్మాణం చేసుకున్నాం అని చెప్పాడు. ఇది అత్యంత ప్రశంసనీయమైనటువంటి విషయం. అందులోనూ మా గురువరేణ్యులు తమ యొక్క విజయయాత్రలో ఆ రోజు సాయంకాలం ఇదే రకంగా సాయంకాలమే ఇక్కడికి విచ్చేశారు. విచ్చేసి స్వామిని విశేషంగా ప్రార్థించారు. మీ అందరూ క్షేమంగా ఉండాలి అని స్వామి సన్నిధిలో ప్రార్థన చేశారు. తదనంతరం ఈ కార్యం అత్యంత వైభవంగా జరిగింది. ఇవాటి రోజు ఇంతటి ఉత్తమమైనట్టుగా ఈసారి మా యొక్క ఈ యాత్రలో మీ అందరి యొక్క ప్రార్థనానుసారంగా, అందులోనూ ముఖ్యంగా వెంకటరమణ శర్మ గారి ప్రార్థనానుసారంగా మేము ఈ సాయంకాలం ఇక్కడికి వచ్చాము. స్వామిని దర్శించాము. ఆయన సన్నిధిలో ఈ ప్రాంతంలోని సమస్త భక్తులు క్షేమంగా ఉండాలి, సమస్త ప్రజలు క్షేమంగా ఉండాలి, అందరికీ శ్రేయస్సు లభించాలి అని ప్రార్థన చేశాం. ఈ సందర్భంలో వెంకటరమణ శర్మ గారికి అలాగే మీ అందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వాదాలను తెలియజేస్తున్నాం. శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క మా గురువరేణ్యుల యొక్క అనుగ్రహంతో మీ అందరికీ సదాకాలం శ్రేయస్సు లభించుగాక అని మా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడ ఉపసంహారం చేస్తున్నాను. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
जय देव जय देव जय दीन शरण्य अनुपम कारुण्य विधुशेखर भारति गुरु परहंस वरेण्य जय देव जय देव जय देव जय देव जय दीन शरण्य अनुपम कारुण्य विधुशेखर भारति गुरु परहंस वरेण्य जय देव जय देव। गुरुचरणाम्बुजभृङ्ग त्यक्ताखिलसङ्ग नत जन सदयापाङ्गा कृत संसृतिभङ्गा जय देव जय देव। गुरुचरणाम्बुजभृङ्ग त्यक्ताखिलसङ्ग नत जन सदयापाङ्गा कृत संसृतिभङ्गा जय देव जय देव जय देव जय देव जय दीन शरण्य अनुपम कारुण्य विधुशेखर भारति गुरु परहंस वरेण्य जय देव जय देव। श्रुतिशास्त्रावनदीक्षा नय बोधन दक्ष पतितोद्धरण कटाक्ष श्रितकल्पकवृक्ष जय देव जय देव। श्रुतिशास्त्रावनदीक्षा नय बोधन दक्ष पतितोद्धरण कटाक्ष श्रितकल्पकवृक्ष जय देव जय देव जय देव जय देव जय दीन शरण्य अनुपम कारुण्य विधुशेखर भारति गुरु परहंस वरेण्य जय देव जय देव। आस्तिकता सम्पोष स्मितपूर्वक भाषा भक्त्यैवाहिततोष सकलाघ सुशोष जय देव जय देव। आस्तिकता सम्पोष स्मितपूर्वक भाषा भक्त्यैवाहिततोष सकलाघ सुशोष जय देव जय देव जय देव जय देव जय दीन शरण्य अनुपम कारुण्य विधुशेखर भारति गुरु परहंस वरेण्य जय देव जय देव। शशधर शेखर भारति यत्यपराकार निगमान्तार्थ विचार स्वात्मैक विहार जय देव जय देव। शशधर शेखर भारति यत्यपराकार निगमान्तार्थ स्वात्मैकविहारा జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ దీన శరణ్య.